నీలి నక్క. ఒక రాత్రి ఆకలితో ఉన్న నక్క ఊర్లోకి వచ్చింది. గ్రామస్తులు వెంబడించడంతో అది రంగు పాత్రలో దూకింది. బయటకు రాగానే నక్క శరీరం మొత్తం నీలం రంగులో మెరుస్తోంది. గర్వంగా అది తిరిగి అడవికి వెళ్ళింది. జంతువులు ఇంతకుముందు అలాంటి జీవిని చూడలేదు. దేవుళ్ళు పంపినదే అని భావించాయి. అందరూ దానికి రాజు గౌరవం ఇచ్చారు. నక్క సుఖంగా రాజుగా జీవించింది. ఒక రాత్రి మరిచిపోయి గట్టిగా అరచింది. జంతువులు నిజం తెలుసుకుని దాన్ని తరిమేశాయి. నీతి: అబద్ధపు వేషం ఎక్కువ కాలం నిలవదు. సోమరి తాబేలు షార్ట్ కట్. ఒక చెరువు దగ్గర చిన్న తాబేలు ఉండేది. దానికి నడవడం చాలా విసుగుగా అనిపించేది. ఎందుకీ నడవాలి, విశ్రాంతే జీవితము అని అనేది. ఒక రోజు అది చెరువు పక్కన ఒక స్కేట్బోర్డ్ చూసింది. వావ్, దీని మీద జారిపోతే ఎంత బాగుంటుంది అనుకుంది. తక్షణమే ఎక్కి జారడం మొదలుపెట్టింది. దాని వేగం చూసి చేపలు ఆశ్చర్యపోయాయి. తాబేలు సూపర్ స్పీడ్ అని బాతులు చప్పట్లు కొట్టాయి. తాబేలు సంతోషంతో నవ్వుతూ ఇంకా వేగం పెంచింది. కాని చెరువు అంచు దగ్గర బ్రేక్ వేయడం మర్చిపోయింది. స్ప్లాష్ అని మట్టి లోపల పడిపోయింది. మొత్తం శరీరం మట్టితో కప్పుకుపోయింది. స్నేహితులు నవ్వుతూ, షార్ట్ కట్ ఎక్కడికి తీసుకెళ్లిందో చూడు అన్నారు. తాబేలు సిగ్గుతో నవ్వింది. చేపలు దాన్ని శుభ్రం చేయడానికి సహాయం చేశాయి. తర్వాత రోజు అది మెల్లగా నడుస్తూ చెరువు చుట్టూ తిరిగింది. ఇప్పుడే సరైన పద్ధతి అని అనుకుంది. ప్రతి అడుగులో జాగ్రత్తగా నడుస్తూ గర్వపడింది. ఇకపై స్కేట్బోర్డ్ చూస్తే కేవలం చేతి ఊపే. తాబేలు నేర్చుకున్న పాఠం మర్చిపోలేదు. అది చిన్న తాబేళ్లకు చెప్పేది, జీవితంలో షార్ట్కట్లు కాదు, సేఫ్ రూట్ ముఖ్యం. ఇప్పుడు తాబేలు అందరికీ ఆదర్శం. మట్టి పతనం దాని జ్ఞానం అయింది. సమయం తీసుకున్నా గమ్యం చేరింది. నీతి: షార్ట్ కట్లు తాత్కాలిక ఆనందం, కానీ దీర్ఘకాల సమస్య. రంగుల సింహం. లియో అనే సింహం వేటకంటే రంగులు ఇష్టపడేది. అది చెట్ల మీద, రాళ్ల మీద, తన తోకమీద కూడా పెయింట్ చేసేది. ఇతర జంతువులు ఎగతాళి చేసేవి. సింహం గర్జించాలి గాని రంగు తీయాలా అని నవ్వేవి. లియో మాత్రం నవ్వుతూ తన పనిలో మునిగిపోయేది. ఒకరోజు వేటగాళ్లు అడవిలోకి ప్రవేశించారు. అక్కడి చెట్లు, రాళ్లు, రంగులన్నీ చూస్తే భయపడ్డారు. ఇది మాంత్రిక అరణ్యం కావచ్చు అని పరుగెత్తి పారిపోయారు. అడవిలో జంతువులు కాపాడబడ్డాయి. అందరూ లియోను చూసి ఆశ్చర్యపోయారు. నీ ఆర్ట్ మనల్ని రక్షించింది అన్నారు. లియో సంతోషంగా నవ్వి, ఆర్ట్ హార్ట్ని కాపాడుతుంది అన్నాడు. తరువాత అన్ని జంతువులు పెయింటింగ్ నేర్చుకోవడం మొదలుపెట్టాయి. ఏనుగులు తొండతో, పక్షులు రెక్కలతో, కోతులు తోకతో. అడవి రంగుల పండుగలా మారింది. ఎవరూ లియోను ఎగతాళి చేయలేదు. అతని గర్జన ఇప్పుడు ప్రేరణగా మారింది.
పిల్లలు అతన్ని రంగుల రాజు అని పిలిచారు. సింహం తన శక్తిని కళలో చూపించింది. తన హృదయానికి దగ్గరైన కలను నిలబెట్టింది. ఇప్పుడు లియో అందరికీ నేర్పేది, నీ టాలెంట్ ఏదైనా గర్వంగా ఉండు. అడవి కళలతో నిండిపోయింది. అందరూ సంతోషంగా జీవించారు. నీతి: నీ ప్రతిభను దాచకు, అది ఒక రోజు నీకు రక్షణ అవుతుంది.